Megha Engineering and Infrastructure లిమిటెడ్పై C B I case నమోదు. హైదరాబాద్కు చెందిన Megha Engineering and Infrastructure లిమిటెడ్పై limited limited కంపెనీపై కేంద్ర దర్యాప్తు సంస్థ C B I case నమోదు చేసింది. మేఘా ఇంజనీరింగ్ సంస్థతో పాటుగా N M D C iron steel plant, ministry of స్టీల్కు చెందినటువంటి ఎనిమిది మంది అధికారులపై C B I case నమోదు చేసి దర్యాప్తు చేపట్టింది. ఎన్ఐఎస్పి ప్రాజెక్టులో మూడు వందల పదిహేను కోట్ల రూపాయల అవినీతి జరిగిందని సిబిఐ కేసు నమోదు చేసి చర్యలు చేపట్టింది. మేఘా ఇంజనీరింగ్ సంస్థకు ఎన్ఎండిసికి సంబంధించిన iron and steel plant limited ఐదు సంవత్సరాల పాటు ఆపరేషన్ మెయింటెనెన్స్ కాంట్రాక్ట్ ఇచ్చింది. దాంతోపాటు నిస్ప project intake well and pump house, cross country pipe line పనులు మేఘా కేటాయించారంట. అయితే తమకు ఈ ప్రాజెక్టు వచ్చేలా చేసుకునేందుకు మేఘా సంస్థ పెద్ద మొత్తంలో నగదు ముట్ట చెప్పారన్న ఆరోపణలు ఉన్నాయి. U by S one twenty B, I P C R by W, I P C four sixty five section seven eight nine కింద సిబిఐ కేసు నమోదు చేసింది. ఇదే మేఘా కంపెనీ, ఈ ఈ Megha Engineering and Infrastructure Limited company ఏం చేసిందంటే అన్ని పార్టీలకు కూడా, కాంగ్రెస్ పార్టీకి, బీజేపీకి కొంచెం ఎక్కువ ఇచ్చింది. ఎలక్టోరల్ బాండ్స్ రూపంలో ఈ యొక్క విరాళాలని ఎక్కువగా ఇచ్చినటువంటిది. మరి ఇప్పుడు అదే బీజేపీకి కూడా విరాళాలు ఇచ్చింది. మరి సిబిఐ కేసులు నమోదయ్యాయి. ఎట్లా నమోదైంది? మరి విరాళాలు ఇస్తే ఆపేయాలి కదా. సో దేని ప్రాసెస్ అది నడుస్తూ ఉంటుంది. విరాళాలు ఇచ్చినంత మాత్రాన నీ మీద నువ్వు తప్పులు చేస్తే నిన్ను కవర్ చేయాల్సిన అటువంటి అవసరం లేదు అనేది ఇక్కడ స్పష్టమవుతున్నది.